గల దేవా యేసయ్యా, నేను కూడా యోనా వలె ఎన్నోసార్లు తప్పులు చేశానేసయ్యా. నా ప్రతి పాపమును క్షమించండి యేసయ్యా. ఎన్నోసార్లు అబద్ధాలు ఆడాను, దొంగతనాలు చేశాను, మోసం చేశాను. సండే స్కూల్లో ఆంటీ చెప్పిన మాట వినలేదు, అల్లరి చేస్తూ వచ్చాను. యేసయ్యా, నా ప్రతి పాపమును క్షమించండి, మీ పరిశుద్ధ రక్తంలో కడగండి యేసయ్యా, నన్ను క్షమించండి యేసయ్యా, మీ బిడ్డగా చేసుకోండి యేసయ్యా. నా పేరు మీ జీవ గ్రంథంలో రాయండి యేసయ్యా. నా చిన్న ప్రార్థన ఆలకించుమని యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.